అందరికీ నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు గుడ్డు పులుసు చేసినాను. గుడ్డు పులుసు ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇక ఈ కమ్మనైన గుడ్డు పులుసు నేను ఎట్లా చేసినా వీడియోలో చూపిస్తారండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిలు, ఆవాలు, జీలకర్ర, తర్వాత ఆనియన్స్ వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, కరివేపాకు, ఉప్పు, ఒక 5-6 పచ్చిమిరపకాయలు ఘాట్లు పెట్టిన వేసుకున్నాను. ఉప్పు వేస్తే తొందరగా మగ్గిపోతాయిగా ఉల్లిగడ్డలు, అందుకని ముందే ఉప్పు వేసిన. కొంచెం మగ్గిన తర్వాత మూత తీసి ఇట్లా ఆనియన్స్ను స్ప్రెడ్ చేస్తే మనకి మధ్యలోకి ఆయిల్ అనేది వస్తుంది, తేలుతుంది. ఆ ఆయిల్లోకి అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. ఇప్పుడు ఈ అల్లం ఎల్లిగడ్డ మనకి నూనెలో మంచిగా ఫ్రై అవుతుంది. కోడిగుడ్డు పులుసు చేసినప్పుడు తప్పకుండా ఇట్లా చేసి చూడండి ఒక్కసారి, మీకు ఎట్లా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో మొత్తం చూసిన తర్వాత నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఇందులోకి నేను కారం పొడి వేసుకుంటున్నా. ఒక 5-6 పచ్చిమిరపకాయలు వేసుకున్నా కూడా కారం పొడి కూడా వేసుకోవాలి, ఎందుకంటే మనకి పులుపు అనేది బాగానే ఉంటుంది కదా, అందుకని. ఇక్కడైతే నేను ఇంకా చింతపండు రసాన్ని వేసుకుంటున్నా. ఉల్లిగడ్డలు మగ్గిన తర్వాత మనం పులుసు కాబట్టి పులుసు అనేది ఎక్కువనే వేసుకుంటాం, ఎందుకంటే ఇది కోడిగుడ్డు పులుసు కాబట్టి. నీళ్ళను చూసి వేసుకోవాలి, మరి పుల్లగా మరి చప్పగా లేకుండా చూసుకోవాలి. మనకి ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ వేసుకొని ఇప్పుడు దీంట్లోకి ఉడకబెట్టి పెట్టుకున్న కోడిగుడ్లు వేసుకుంటున్నా. అట్లా ఒక మసాలా వేస్తున్నా. ఈ మసాలాతోనే ఈ గుడ్డు పులుసుకు చాలా టేస్ట్ వస్తుంది. ఈ మసాలా వేయడం వల్ల మనకి ఈ పులుసు ఉడికిన తర్వాత చిక్కగా కూడా అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మసాలా ఏంటి అనేది చూపిస్తున్నా చూడండి. పావు టీ స్పూన్ మెంతులు, 1.5 టీ స్పూను ధనియాలు, 1 టీ స్పూను జీలకర్ర, ఒక 1.5 టీ స్పూను నువ్వులండి. ఇవి వేయించుకున్న తర్వాత వీటిని పొడి చేసుకోవాలి. ఈ పొడి వేసుకున్న తర్వాత కూడా దీంట్లోకి ఒక పావు టీ స్పూను గరం మసాలా లాస్ట్లో వేయాలి. వేసేసి ఒక 5 నిమిషాలు స్టవ్ మీద ఉంచి దించేసేయాలండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు పులుసు అయితే రెడీ అయిపోయింది. ఏ పులుసు పెట్టుకున్నా కూడా ఇట్లా ఈ మసాలా వేసి చూడండి, చాలా బాగుంటుంది.